వృధాగా పోతున్న నీరు, ట్యాప్ లాక్ చేసినా వృధాగా పోతున్న నీళ్ళు.
డోర్ इसके सामने तो आप पूरा सैनिटाइजेशन नहीं तो वो वीडियो में तो ज़्यादा गलीज दिख रहा है विभाग में। हाँ,
పది గంటలైనా ఒక్క సిబ్బంది కూడా రాలేదు. ఫ్యాన్లు లైట్లు అనవసరంగా వేసి కరెంటుని వేస్ట్ చేస్తున్నారు.
మున్సిపల్ ఆఫీస్
మున్సిపల్ ఆఫీస్లో
రెవెన్యూ విభాగం సెక్షన్
రెవెన్యూ విభాగం.
రైట్.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మేము మున్సిపల్ ఆఫీస్ చైర్పర్సన్ ఉండే పక్కన బాల్కనీలో వచ్చినాము. బాల్కనీ దుస్థితి ఏ రకంగా ఉంది చూడండి. సరే, ఏ బాల్కనీలోనే కానీ ఉంటుంది, కాకపోతే ఇక్కడ చూడండి ఏ రకంగా పెట్టేసినారు.
గుజరీ
ఇది ఏంటంటే ఇక్కడ వర్షపు నీరు నిలబడి మళ్ళీ టాప్ డ్యామేజ్ అయితే మళ్ళీ అదనమైన ఉన్నప్పుడే మనం జాగ్రత్త చేసుకోవాలి. కనీసం ఒక కసువు ఊడ్చి క్లీన్ పెడితే ఏ రకంగా ఉంది. ఒక మున్సిపల్ ఆఫీస్లోనే మనకి ఈ రకంగా ఉంటే మన ఆదోని టౌన్ ఏ రకంగా ఉంటుంది అనేది మనం ప్రతి ఒక్కరూ దీన్ని చూసే మనం తెలుసుకోవాలి. కాబట్టి అయిన ఉన్నప్పుడే మన ఆఫీస్, మన పరిసర, మన పరి మన ప్రెమిసెస్లోనే మనం క్లీన్ పెట్టుకోలేకపోతే ఏ రకంగా అని చెప్పి నేను అడుగుతున్నా.
बोलो बोलो हाँ बोलो
ఇంకోటి నేను చూపిస్తాను రండి. అట్లా టేబుల్స్ ఇవన్నీ పెట్టేసినారు చూడండి, లాకర్స్ ఇవన్నీ వినియోగం చేసుకోకున్నట్లు పెట్టేసినారు. మన ఇక్కడ ఆఫీస్లో అసిస్టెంట్ ఆడిటర్ ఆఫీస్ ఉంది, ఓఎస్ అంటే చైర్పర్సన్ ఆఫీస్. ఈ ఆ ప్రెమిసెస్లో మనకి ఈ రకంగా అన్యూసెస్గా మెటీరియల్స్ అంటే టేబుల్స్ కావచ్చు, బీరువాస్ కావచ్చు, బెటర్. దీని పరి ఇది ఎక్కడైతే ఆఫీస్లో ఉన్నారో ఎవరైతే వాళ్ళ దగ్గర పెట్టేసి దాంట్లో ఓపెన్ స్పేస్గా ఉంటుందని నేను అనుకుంటున్నా.
రైట్.
ఇంకోటి ఏంటంటే మన మనం మున్సిపల్ ఆఫీస్లోనే కమిషనర్ గారు ఉండే ఆఫీస్లో మనం పోయేటప్పుడు గుట్కా మొక్కలు
గుట్కా ఉమ్మినారు ఎవరు
చూడండి.
అసిస్టెంట్ ఇంజనీర్ ఆఫీస్లో డ్యూటీకి ఎవరు రాలేదు కాబట్టి కరెంట్ మాత్రం వృధా.
పది గంటలు.
చూడండి, ఎవరు లేరు, ఫ్యాన్ వృధా చేస్తున్నారు ఇక్కడ. ఇదండి పరిస్థితి మరి.
అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మేము మున్సిపల్ ఆఫీస్లో రావడం జరిగింది. ఎందుకు వచ్చినామంటే ఒక దాదాపు మాకు చాలా మంది ఒక చెప్పి వచ్చారు. ఎందుకంటే సిబ్బంది ఎవరు టైంకి రావట్లేదు. మనం ఎంతసేపు మూడు గంటలకు చెప్తే నాలుగు గంటలైనా కానీ మేము కూర్చోవాల్సి వస్తుంది, ఎవరు లేరు. దీనికి ఏం సార్ మీరు అన్ని వీడియోస్ తీస్తున్నారు కానీ దీని మీద ఏమన్నా ఏమన్నా కానీ ప్రజలు ప్రజలకి కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళండి, ఎవరు దీనికి దీంట్లో చేసే అధికారులు ఎవరు ఇన్ టైంలో రావట్లేదు అని చెప్తే సరే చెక్ చెక్ చేద్దామని చెప్పి మేము వచ్చినాము. ఇప్పుడు దాదాపు పది గంటల ఇరవై నిమిషాలు అయింది. సిబ్బందులు ఎవరో అటెండర్లు, వాచ్మెన్లు తప్ప ఏ ఒక్క అధికారి ఇంతవరకు వచ్చిన పాపానికి పోలేదు. సరే వస్తూ చూస్తూ మనం పోతూ పోతూ ఉంటే ఏంటంటే థర్డ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్కి ఎక్కినాము. థర్డ్ ఫ్లోర్లో ఎక్కితే అక్కడ కమిషనర్ కానీ కమిషనర్ కమిషనర్ గారి ఆఫీస్ ఉంది, ప్లస్ ఇంకా కౌన్సిలింగ్ హాల్ ఉంది. అక్కడ సైడ్గా చూస్తే అక్కడ బాత్రూమ్స్ పోయినాము. ఆ బాత్రూమ్స్లో పోతే ఏంటంటే ఒక సిగ్గుచేటు విషయం ఏంటంటే బాత్రూమ్కి డోర్స్ లేవు. ఒక వ్యక్తి లోపల పోతే అక్కడ టూ రెండు టూ బాత్రూమ్స్ ఉన్నాయి, ప్లస్ టాయిలెట్స్ ఉన్నాయి. ఒకరు టాయిలెట్ పోతే మెయిన్ మెయిన్ గేట్ మెయిన్ గేటే బంద్ చేయాలా, మిగతా గేట్లు అయితే లేవు. ఇది మన మున్సిపల్ ఆఫీస్లోనే ఈ రకంగా కమిషనర్ గారు ఉండే పరి ఉండే ఆఫీస్లోనే ఈ రకంగా పరిస్థితి ఉంటే ఇంకా మనకు బయట ఏ రకంగా పరిస్థితి ఉందనో జనాలన్నీ బాగానే అర్థం చేసుకుంటారు. మేము కమిషనర్ గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ వృధాగా పడిన ఒక ఆఫీస్ ఉంది, దీన్ని మనం ఒక కౌన్సిలింగ్ హాల్గా ఏర్పరచుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది యాభై సంవత్సరాలు యా నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు చాలా మంది వస్తుంటారు. వీళ్ళకి ఏమవుతుందంటే ఇక్కడ నుంచి థర్డ్ ఫ్లోర్ ఎక్కాలంటే చాలా వరకు ఇబ్బందిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ లిఫ్ట్ కూడా లేదు. ఈ ఆఫీస్ని యూజ్ చేసుకోవచ్చు కౌన్సిలింగ్ హాల్గా. అది లేకోకున్నట్ల సరే కౌన్సిలింగ్ హాల్ హాల్ విషయం పక్కన పెడితే మనం ముఖ్యంగా ఏంటంటే అక్కడ పోయిన తర్వాత బాల్కనీ చూసినాం. ఆ బాల్కనీ ఏముందంటే మొత్తం ఒక గుజ్రీలాగా ఏర్పడింది, అంత చెత్త చెదారం అంతా పడిపోయింది. వర్షపు నీరు వచ్చి ఏమైతుందంటే టా టా ఎక్కడైతే పైన టా ఇది టాప్ ఉందో అదంతా డ్యామేజెస్ అయిపోతాయి. ఆ డ్యామేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నష్టము, మళ్ళీ దానికి మళ్ళీ ఒక బడ్జెట్ కేటాయించి మళ్ళీ మళ్ళీ పని చేయాల. ప్రజల డబ్బులు మళ్ళీ వృధాగా అవుతుంది. ఉన్నప్పుడే దాన్ని క్లీన్ చేసుకోవచ్చు కదా. మేము కమిషనర్ గారు మీ దగ్గర మేము ఆదోన్లో ఆ రోడ్లు వేయండి ఈ రోడ్లు వేయండి అంటే మీరు ఎలాగా చేయట్లేదు. బ్రిడ్జ్ సమస్య మీకు దాదాపు నేను నాలుగైదు సార్లు చెప్పినా కానీ మీరు ఇంతవరకు గుంత వేసిన పాపానికి పోలేదు. వర్షాలు వస్తూనే ఉన్నాయి, వర్షపాతం వస్తూనే ఉంది, వర్షాకాలం కూడా వెళ్ళిపోతూనే ఉంది. కానీ మీరైతే మీ మాత్రం మీ పనితీరులో ఎటువంటి మార్పు లేదు. కనీసం మీరున్న ఆఫీస్ తీరైనా కానీ మార్చుకోండి, ఇదే నేను విజ్ఞప్తిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే అందరు ఆఫీసర్స్ అందరు వస్తున్న ఆఫీస్లో ప్రతి ఒక్కరి దగ్గర అధికారులు లేకున్నా కానీ వృధాగా కరెంటు ఫ్యాన్లు వృధాగా వేసి పవర్ని యూటిలైజ్ యూటిలైజ్ చేసుకోకున్నట్ల అన్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఇదే మేము కమిషనర్ గారిని కోరుకుంటున్నాం. ఫస్ట్ ఆఫీస్ మీ ఉండే పరికరాల ఆఫీస్లో ఫస్ట్ శుభ్రంగా పెట్టుకోండి సార్. ఇన్ టైంలో అందరు అదే వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్ టైంలో వచ్చేటట్లు మీరు యాక్షన్ తీసుకోండి. నా పేరు ఖాజా, ఆదోని. ఇంకో ముఖ్య విషయం ఏమైందంటే మేము కౌన్సిలింగ్ హాల్ నుంచి బయటకు మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ పక్కనే స్కూల్ ఉంది. ఇక్కడ గోడ పడిపోయింది, దాదాపు వాతావరణం వైచ పడింది ఇది. ఇంతవరకు ఇక్కడ గోడ కట్టడానికి లేదు, ఏం లేదు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఎందుకు ఈ టాపిక్ చెప్తున్నానంటే ఈ గోడ కట్టలేదు, ప్లస్ ఇంకోటి ఎంట్రన్స్లో ఆ గోడ. ఇది స్పెసిఫిక్గా మీకు ఎందుకు గోడలు చూపించి చెప్తున్నాం అంటే ఇక్కడ పిల్లల సై పిల్లల సైకిళ్ళు చదివే చదివే స్కూల్కి వచ్చిన విద్యార్థుల సైకిళ్ళు దొంగతనాలు అవుతున్నాయి. దాదాపు నెలకి మూడు నాలుగు సైకిళ్ళు పోతున్నాయి. ఇప్పుడు ఏమో తాగేవానికి పని లేకుండా ఏం కావాలా, డైలీ ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉంటే చాలు. అసలు ఈ రకంగా ఏం తీసుకుపోతున్నాడు, సైకిల్ ఇక్కడ పిల్లల సైకిల్ దొంగతనాలు అవుతున్నాయి. ఆ గోడ నుంచి తీసుకుపోతున్నాడు, ఇక్కడ తీసుకుపోతున్నాడు నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ముఖ్యంగా ఇది విషయం, ఈ చిన్న చిన్న సమస్యలు కూడా కమిషనర్ కమిషనర్ గారు మీరు పరిశీలించలేకపోతే మీరు ఇంకా ఆదోని సమస్యలు ఏ రకంగా పరిశీలిస్తార పరిశీలిస్తారని చెప్పి ఆదోని ప్రజల యొక్క డౌట్. కాబట్టి సార్ అయినంత తొందరలో గతం విడిచిపెట్టేసేయండి. ఇప్పటి నుంచైనా కానీ ఇమీడియట్లీ యాక్షన్ చేసుకోండి. ఫస్ట్లో మీ ఉన్న ప్రెమిసెస్ని క్లియర్ చేసుకొని అయినంత తొందరలో ఆదోనిలో రోడ్ల సమస్యలు ఇంకా ఎన్నో మీ దగ్గరకు వస్తున్నాయి, మీకు తెలుసు. అది దాని మీద దృష్టి పెట్టి శానిటైజేషన్ డిపార్ట్మెంట్లో కూడా మీరు ఒకసారి దృష్టి పెట్టి ఆదోని ప్రెమిసెస్ అన్ని క్లీన్ ఉంచాలని చెప్పి నేను మీ దగ్గర రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్. ఇది ఆర్డర్ వేయట్లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
దాదాపు ఒక్కొక్క సైకిల్ ఎంత పడవచ్చు సార్? ఇది దొంగతనం.
సార్ ఇప్పుడు సైకిల్ కొనాలంటే మనం ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల రూపాయల సైకిల్ ఉంది సార్. ఒకటి ఆ పే పేద పెద్ద విద్యార్థులందరూ ఇక్కడ సైకిల్ ఏదో తల్లిదండ్రులు కూలీ పనికి పోయి ఏదో పనికి తీసుకుపోయి నా కొడుకు నా బిడ్డ స్కూల్ చదివిపోతుంది, నడిచి రావడానికి చాలా దూరం అవుతుంది ఉద్దేశంతో ఇప్పుడు ఇందిరాగాంధీ నగర్ నుంచి ఇక్కడ రావాలంటే minimum two to three kilometres అవుతుంది సార్. వాళ్ళకి ఏం చేస్తారు, ఉన్న తల్లిదండ్రులు ఏదో కష్టపడి సెకండ్ హ్యాండ్ సైకిల్ రెండు వేలకో మూడు వేలకో నాలుగు వేలకో తీసుకొని పంపిస్తారు. ఇలాంటి సైకిళ్ళు చాలా దొంగతనాలు అవుతున్నాయి సార్.
వాచ్మెన్ పెట్టచ్చు కదా సార్.
వాచ్మెన్ ముఖ్యంగా అదే కదా, ఈ వాచ్మెన్ పెట్టమని చెప్పి చాలా చాలా మంది మీడియా వాళ్ళ దృష్టికి చాలా చాలా పెద్ద అన్ని పార్టీ వర్గాలు అందరూ కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినారు. కాకపోతే కొత్త కొత్త ప్రభుత్వం వచ్చి కూడా మనకు దాదాపు యాభై ఐదు రోజులు అయింది. కానీ వీళ్ళు నిమ్మకు నీరెత్తినట్ల సరే వింటున్నారు, ఒక చెవు నుంచి వింటున్నారు, ఒక చెవు నుంచి వదిలేస్తున్నారు. ఏ పరిష్కారం ఏ సమస్యల మీద కూడా వీరు పరిష్కరించడం లేదు. దీన్ని ఇంకా ఎంతవరకు తీసుకుపోతారనేది మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. మేజర్గా ఎందుకంటే మీ premises first clear clean and develop చేసుకోండి సార్. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకు రిక్వెస్ట్ అంటే స్కూల్ ఉంది, పిల్లలు సైకిళ్ళు పోతున్నాయి, ఇక్కడ వాచ్మెన్ లేదు. మీరు వాచ్మెన్ పెట్టరు, ఏమీ పెట్టరు. అట్లీస్ట్ ఉన్న పరాది గోడలు ఏదైతే ఉందో ఆ గోడ ఈ గోడ కట్టండి. ఎందుకంటే ఇక్కడ నుంచి దొంగ సైకిల్ తీసుకుపోతున్నాడో అక్కడ నుంచి సైకిల్ తీసుకుపోతున్నాడో తెలీదు. పిల్లలందరూ స్కూల్లో ఉంటారు, వాచ్మెన్ అయితే లేడు.
అంటే సార్, ఇక్కడ మున్సిపల్ ఆవరణలో ఉన్న ఆ గోడను పూర్తి చేయాలంటే వాళ్ళు గేట్ పెట్టాలని క- సబ్ కలెక్టర్ గారు వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, కమిషనర్ గారు.
ఇది పరిస్థితి. అవును సార్.
కానీ ప్రతిపక్ష పార్టీలో ఒక నాయకుడు, ప్రధాన నాయకుడు వచ్చేసి లేదు పూర్తిగా గోడ కట్టేయండి అని చెప్పారంట.
సార్ ఒక ఒకటి చెప్తానండి.
దాని మీద మీ
ఇప్పుడు గోడ కడతాము, మళ్ళీ ఏదో ఒక మీటింగ్స్ వస్తాయి, మళ్ళీ పగలు కొడతాము, మళ్ళీ గోడ కడతాము, మళ్ళీ పగలు కొడతాము. ఇలా ఎంతసేపు అయినా కానీ ఈ నష్టం అనేది ఎవరి మీద పడుతుంది? భారము జనాల మీదే పడుతుంది. కాబట్టి గేటు పెట్టడమే కరెక్ట్. ఎందుకంటే గేటు పెట్టేసినాం అనుకోండి, మళ్ళీ మన ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ దాన్ని లాక్ చేసేయచ్చు.
అంటే ఇప్పుడు గేట్ పెడితే అక్కడ బార్ ఉంది, డ్రింక్ చేసే వాళ్ళు ఉంటారు, స్కూల్ పిల్లలు పోయి వెళ్తుంటారు, మద్యం
ఫస్ట్ ఆఫ్ ఆల్ బార్ గురించి మీరు అడిగినారు కదా, ఈ స్కూల్ ప్రమిసెస్లో మినిమము మనకి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉండాలి. కాకపోతే ఇక్కడ మనకి ఎట్లుందంటే ఇక్కడ స్కూల్ నుంచి దాదాపు టెన్ ఫీట్స్ మనం వేసినట్టనే బార్ షాప్ ఉంది. దీనికి పర్మిషన్ ఎవరు ఇచ్చినారో దీని మీద కూడా యాక్షన్ తీసుకోవాలా. మేము పార్థసారథి గారు సార్ ఒకటే రికమెండ్ చేస్తున్నాం సార్. ఎందుకంటే రేపటి నేటి బాల్యులే రేపటి పౌరులు. వీళ్ళు ఏంటంటే పక్కనే స్కూల్ ఉన్నారు, ఇంటర్వెల్ గ్రౌండ్ వచ్చిన తర్వాత ఆ బాల్కనీలో పోయి చూస్తుంటారు, అందరూ బార్లు పోతుంటారు బార్లు పోతుంటారు. ఇంకోటి ఏంటంటే మద్యం సీసాలు కూడా గ్రౌండ్లో చాలా పడుతున్నాయి. ఇలాగ చూసి ఇది ఏందని పిల్లలు కూడా ఆలోచన దృష్టి చేంజ్ అయ్యి ఇదేమి ఒకసారి మేము కూడా టేస్ట్ చేద్దాము చూద్దాము ఎందుకు అక్కడ పోతున్నారు అని పోతే వీళ్ళకి ఏంటంటే రేపటి తరాలకి మనమే ఒక తప్పుదావ పట్టించే వాళ్ళు అవుతాం సార్. ఇమీడియట్లీ దీని మీద యాక్షన్ తీసుకొని అక్కడ ఉన్న బార్ ఏదైతే ఉందో క్లోజ్ చేయించండి ఫస్ట్. వాళ్ళు ఎక్కడైనా అవుట్ సైడ్ ప్లేస్లో పెట్టు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని నేను కోరుకుంటున్నాను సార్.
యాజ్ ఏ సోషల్ వర్కర్గా నేను కోరుకుంటున్నాను. Thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.